హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారు అనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని రాజరాజేశ్వరి అమ్మవారిని అయితే వేడుకుందాము. ఈరోజు శుక్రవారం కదా, దేవీపురంలోన దేవి ఆశ్రమంలోన రాజరాజేశ్వరి అమ్మవారికి పాలాభిషేకం వైభవంగా జరిగింది. అలాగే శ్రీచక్రార్చన కూడా జరిగింది. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అమ్మవారి పాలాభిషేకం అయితే చూడండి, ఎంతో అద్భుతంగా ఉంటుంది. అమ్మవారి దయ, అమ్మ దయ ఉంటే మనకి అన్నీ ఉన్నట్లే కదా.
సుబ్రహ్మణ్య ప్రసాదః. ఓం శాంతి ఓం హిరణ్యవర్ణాం
హరిణీం సువర్ణరజతస్రయాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమనవగామినీం యస్యాం హిరణ్యం విందేయం కామస్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ ద్విషదాం కాంసోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం దుర్గాం దర్పయంతీం పద్మే శ్రితాం పద్మవర్ణాం తామిలోకహ్వయే శ్రియం
తాం చంద్రాం ప్రభాసాం
యశసా జ్వలంతీం ప్రియం లోకే దేవదష్టాముదారాం తాం పద్మినీభీం శరణం విశ్వా బహుళానముర్వీపమాతోకాయతనయాయ పరమాసురస్తాదు సనః
ఊర్ధ్వమృద్వీ మవరమాసురస్తాదు పరుష
దానం యత్ సదస్సి
స్వాంజాగ్నే తనువం విశ్వసాకస్స
విప్రయ వైష్ణవీన్ లోకైహమాసయంతాం కాత్యాయనాయ విద్మహే.
లోకైః కాత్యాయనాయ విష్ణవే స్వాహ విష్ణవే స్వాహ ప్రాణానాం
పాహి.
అపమృత్యుర్నశ్యతు ఆయుర్వ. ఓం శాంతి శాంతి శాంతి. షడాంగాజలవామదేవాయ శ్రీ రాజరాజేశ్వరీ లలితా మహాత్రిపుర సుందరీ పరాపటారిక దివ్యమంగళ స్వరూపిణ్యే నమో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి.